శ్రీమద్ రమారమణ గోవింద గోవింద. ఈ మాట నేనంటున్నది కాదు, యావత్ రాష్ట్ర ప్రజలు అంటున్న మాట. ఎందుకంటే ఇంట్లో ఉన్న పాడి ఆవును పశువుల సంతకు పోయి అమ్ముకొని ఆ వచ్చిన డబ్బులతో ఎగిచ్చి తన్నే 3 గాడిదలను కొనుక్కున్నాం. శ్రీమద్ రమారమణ గోవిందో గోవింద అని ఈ రాష్ట్ర ప్రజలు అనుకుంటున్నారు. ఎందుకు ఈ మాట అంటున్నారంటే, ఒకసారి సింగిల్గా సోలోగా 151 సీట్లతో ఎమ్మెల్యేలతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి, వీళ్ళు ఇప్పుడు ముగ్గురు కలిస్తే కూడా 21 మంది ఎమ్మెల్యేలు గెలిస్తే, ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 22 ఎంపీలను గెలుచుకోవడం జరిగింది. 14 నుంచి 19 వరకు కూడా ప్రతిపక్ష నేతగా బాధ్యతాయుతమైన పాత్రను పోషించిన వారు. ఈ రాష్ట్రానికి అనేక సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలతో ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా పాలన చేసిన ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రజలందరూ కూడా కొనియాడే వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు కూడా ఆయన ప్రతిపక్ష పాత్రను బేసిక్గా పోషిస్తూ ముందుకెళ్తున్నారు. అటువంటి మహానుభావుడు తన పిల్లలను చూడడానికి లండన్కు పోతానంటే పాస్పోర్టును గుంజుకున్నారు. తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని వస్తానని తిరుపతికి బయలుదేరితే ఆయనకు నోటీసులు సర్వ్ చేసి, ఆయనకు నోటీసులు ఇచ్చి తిరుమల పైన గూండాలను, రౌడీలను పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని భయభ్రాంతులను చేయడానికి ప్రభుత్వం ప్రయత్నం చేసింది. అదే కాకుండా స్వామి రామాని ఇంట్లో ప్రశాంతంగా ఉంటా అనుకుంటే ఇంటి దగ్గర భద్రతను తగ్గించి ఇంటిపైన కూడా దాడులు చేయడానికి ప్రయత్నం చేసింది ప్రభుత్వం. అదే కాకుండా సొంత పనులపైన బెంగళూరు పోతే పారిపాయనే మాటను మాట్లాడుతున్నారు. ఈ రాష్ట్రంలో Chandrababu నాయుడు వచ్చినాడంటేనే అతివృష్టో అనావృష్టో ఏదో ఒకటి వస్తుంది. ఒకేసారి ఇప్పుడు ముఖ్యమంత్రి అయితే రెండు ఒకేసారి, అతివృష్టి అనావృష్టి రెండు కూడా ఒకేసారి వచ్చినాయి. తుఫాన్ వచ్చి సర్కారు ప్రాంతంలో ప్రజల ఆస్తికి ప్రజల ప్రాణాలకు నష్టం జరుగుతున్నది చూసి చలించిపోయిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రాంతానికి బయలుదేరితే తుపాకులు తీసుకుని పోలీసును అడ్డం పెట్టడం జరిగింది. అదే కాకుండా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లను కానీ కార్యకర్తలను కానీ విచక్షణారహితంగా హత్యలు చేయడం, హత్యా ప్రయత్నాలు చేయడం, అక్రమంగా కేసులు పెట్టి జైల్లోకి పంపడం జరుగుతూ ఉంది. గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు తన కార్యకర్తలను, తన లీడర్లను కాపాడుకోవడానికి సచ్చిన వాళ్ళ దగ్గరికి పోయి పరామర్శించడానికి పోతే కూడా అడ్డగిస్తున్నారు. ఈ రకమైన దుర్మార్గమైన పరిపాలన, ఇది ప్రజాస్వామ్య పరిపాలన అనాలనా లేక రజాకారులను, తాలిబన్లను తలపిస్తుంది ఈ ప్రభుత్వం అనేది నేను తెలియజేస్తున్నాను. ఎందుకు ఈ మాటను అంటున్నానంటే, గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతికి పోవడానికి, తిరుపతికి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని అతని మనసారా మొక్కుకొని రావటానికి వెళ్తే ఇంత నిర్బంధము చేసి, ఆ రోజుల్లో భక్త కనకదాసు, భక్త కబీర్ దాసు ఏ రకంగా దేవాలయంలో పోయి మొక్కడానికి కూడా వీలు లేక ఏ రకంగా వెనక్కి వచ్చినారో ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వెంకటేశ్వర స్వామి దర్శనాన్ని డ్రాప్ చేసుకోవాల్సినది వచ్చింది. ఈ విషయాన్ని రాష్ట్ర ప్రజలు, ఈవెన్ తెలుగుదేశం పార్టీకి ఓటేసిన ప్రజలు కూడా చాలా అసహించుకుంటున్నారు, చాలా హర్ట్ అయినారనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదే కాకుండా ఈ 4 నెలల కాలంలో ఈ కూటమి ప్రభుత్వం ఏ రకమైన, రాష్ట్రంలో మీరే ఉన్నారు, కేంద్రంలో మీరే ఉన్నారు, మీరు ప్రత్యేక హోదాను అడగవచ్చు, విశాఖ ఉక్కును అడగవచ్చు, పోలవరం డ్యామును అడగవచ్చు, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అడగవచ్చు. ఇవన్నీ పక్కన పెట్టి మీరు ఒక అర్థం పర్థం లేని లడ్డు జోలి పోయినావు, నీకు దేవుడు గడ్డి పెట్టినాడు. నెయ్యి జోలి పోయినావు, నువ్వు గొయ్యిలో వన్నావు. నువ్వు సిట్ అన్నావు, వెంకటేశ్వర స్వామి సిబిఐ అన్నాడు. నువ్వు ఇది గుర్తుపెట్టుకోవాలి, నీ దుర్మార్గమైన పరిపాలన. అవి ఏవి కూడా నువ్వు ప్రత్యేక హోదా కానీ, లేదా విశాఖ ఉక్కు కానీ, పోలవరం ప్రాజెక్టు కానీ, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, లేకపోతే నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 18 అనే మాటను ఏదైతే చెప్పినారో మీరు దాన్ని అమలు పరిచే విధంగా కానీ, మీరు ఆ రోజు నిరుద్యోగులకు ఉద్యోగ భృతిని ఇస్తానన్నావు, ఉద్యోగస్తులకు బంగారం కిరీటం పెడతా అన్నావు, ఇవి ఏమి కూడా చేయలేక సూపర్ 6 అన్నావు, గ్యాస్ సిలిండర్లు అన్నావు, ఉచిత బస్సు అన్నావు, రకరకాల హామీలు ఇచ్చి ఆ హామీలలో ఏ ఒక్క హామీని కూడా నువ్వు అమలు చేయలేక ఈరోజు పొలిటికల్ డైవర్షన్ తీసుకొని మీరు ప్రజల చూపుని లడ్డు వైపు లేదా నెయ్యి వైపు మరల్చడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి ఈ ప్రయత్నాన్ని ఇప్పటికైనా మానుకొని మీరు ప్రజల సంక్షేమం వైపు, అభివృద్ధి వైపు ఆలోచించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే కాకుండా సనాతనం, జగన్మోహన్ రెడ్డి గారిని తిరుమల పోవాలంటే సనాతనం అనేది అడ్డం వస్తూ ఉందని మీరు మాట్లాడుతున్నారు. సనాతనం అనే పదానికి అర్థం కాలాన్ని బట్టి, యుగాలను బట్టి మారుతుంటుంది. సనాతనం అంటే సత్యవాక్కు పరిపాలన. సనాతనం అంటే పాలకుడు ప్రజలను సంక్షేమంగా కనిపెట్టుకొని ఉండడం లేదా ప్రజల సంక్షేమానికి కట్టుబడి ఉండడం. ఇది నేను చెప్పిన మాట కాదు. భారతంలో భీష్మాచార్యుడు పాండవులకు చెప్పిన మాట. సనాతనం అంటే అర్థం సత్యవాక్ పరిపాలన, పాలకుడు ప్రజలను సంక్షేమంగా కనిపెట్టుకుని ఉండడం, సంక్షేమంగా పాలన చేయడం అనేది భీష్మాచార్యుడు చెప్పడం జరిగింది. యుగాలను బట్టి, కాలాన్ని బట్టి ఆ యుగానికి అది. ఇప్పుడు ఇది ప్రజాస్వామిక యుగం. ఈ ప్రజాస్వామిక యుగంలో ధర్మం అనేది రాజ్యాంగబద్ధమైనది. ధర్మం అనేది రాజ్యాంగబద్ధమైనది. అదే కాకుండా ఆ ధర్మము, ఆ రాజ్యాంగము మత ప్రసక్తి లేని లౌకికత్వానికి కట్టుబడి ఉన్నదే ఈరోజు సనాతన ధర్మం యొక్క అర్థం. సనాతన ధర్మానికి మరొకసారి ఈ యుగంలో అర్థం చెప్తున్నాను. దయచేసి కూటమి ప్రభుత్వం వినాలి, దీన్ని అర్థం చేసుకోవాలని తెలియజేస్తున్నాను.
కాలాన్ని బట్టి, యుగాలను బట్టి సనాతనం యొక్క అర్థం మారుతుంది. ఈ ప్రజాస్వామిక యుగంలో ధర్మం అనేది రాజ్యాంగబద్ధమైనది. ఈ రాజ్యాంగబద్ధమైన ధర్మము మత ప్రసక్తి లేని లౌకికత్వానికి మన రాజ్యాంగము కట్టుబడి ఉంది. మనము ఈ రాజ్యాంగానికి కట్టుబడి మాత్రమే పరిపాలనను కొనసాగించవలసినది ఉంటుందనేది కూటమి ప్రభుత్వం కానీ, సనాతనాన్ని గురించి మాట్లాడుతున్న PAWAN KALYAN గారు కానీ దీన్ని ఆలకించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సనాతనం అంటే హిందూ ధర్మ పరిరక్షణ అని నువ్వు మాట్లాడుతున్నావు. హిందూ ధర్మ పరిరక్షణ కోసం ఈ దేశంలో హిందూ ధర్మపీఠాలు ఎన్నో ఉన్నాయి. మళ్ళీ మరొక నీ రాజకీయ పీఠం ఆ సనాతనాన్ని కాపాడడానికి అక్కరలేదు. నువ్వు రాజ్యాంగాన్ని కాపాడాల్సిన వ్యక్తివి, నువ్వు రాజ్యాంగ బద్ధంగా నడుచుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.